నిత్యం పని ఒత్తిడిలో ఉండే డాక్టర్లు క్రికెట్ క్రీడ ఆడడం సంతోషించదగ్గ విషయమని ఐఎంఏ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర IMA Sports and Cultural Committee Chairman Doctor ACH Pullarao అన్నారు. క్రీడల ద్వారా మానసిక ఒత్తిడి తొలగిపోవడంతో స్నేహభావం పెంపొందుతుందని అన్నారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ ప్రీమియం లీగ్ 2025 క్రికెట్ టోర్నమెంట్ను ఆదివారం నిర్వహించారు. ఈ టోర్నమెంట్లో నల్గొండ champions, Miryalaguda masters, Suryapet sun Risers, Kodad Royals, Devarakonda Kings, Nakrekal cheetahs టీంలు పోటీ పడ్డాయి. సాయంత్రం టోర్నమెంట్ ముగింపు కార్యక్రమం జరిగింది. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఐఎంఏ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర IMA Sports and Cultural Committee Chairman, ప్రస్తుతం DPL tournament organising chairman doctor ACH Pullarao మాట్లాడుతూ, 100 మంది డాక్టర్లను ఒక దగ్గరికి తీసుకువచ్చి అందరితో కలిసిమెలిసి క్రికెట్ను ఆడించడం చాలా గర్వంగా, సంతోషంగా ఉందని తెలియజేశారు. తద్వారా సమాజంలో ఉన్నటువంటి అనేక అంధులకు చూపును ప్రసాదించే ప్రక్రియ, నేత్రదానం చేయండి, చిరంజీవులు కండి అనే ఒక నినాదంతో సమాజానికి ముందు చూపుగా చూపునివ్వాలని చెప్పారు. ఈ కార్యక్రమానికి డాక్టర్లు పూర్తి సహకారాన్ని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నీలగిరి బ్రాంచ్కు ఇస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఐఎంఏ నీలగిరి అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య మాట్లాడుతూ, డాక్టర్లు మానసిక ఒత్తిడికి లోను కాకుండా క్రీడల్లో కూడా తమ నైపుణ్యాన్ని చాటుకునేందుకు ముందుకు రావడం సంతోషించదగ్గ విషయమన్నారు.
నల్గొండ జిల్లాలో మరి డాక్టర్స్ ప్రీమియర్ లీగ్ 27 క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. దీనిలో దాదాపు ఆరు టీములు మరి వచ్చి పార్టిసిపేట్ అవుతున్నాయి. కోదాడ Royals, Nalgonda champions, Miryalaguda masters, Devarakonda Kings, Suryapet sun rise and Nakrekal cheetahs. ముఖ్యంగా దీని యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, ఒక క్రీడా అభిమానులుగా క్రీడలను ప్రోత్సహించే విభాగంలో భాగంగా క్రికెట్ ఆడటం ఆనవాయితీగా ఏడో సంవత్సరంలో అడుగుపెట్టను. దానికి అందరు డాక్టర్లు కూడా ప్రోత్సాహం, సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా దీన్ని ఈ టోర్నమెంట్కి ఒక థీమ్ కూడా మనం ఇచ్చి ఉన్నాము. అది డొనేట్ the vision, అంటే చూపును సమాజానికి అందించండి, సమాజంలో ఉన్న అంధులను మరి ఆ అంధత్వంలో నుంచి బయటకు పంపి వారి జీవితాల్లో వెలుగును నింపండి అన్న కార్యక్రమాన్ని కూడా మనం తీసుకుని వచ్చిన ఈ సందర్భంగా చాలా చాలా కష్టపడుతూ అందరూ కూడా క్రీడాభిమానాన్ని చాటుతున్నారు. ఇక్కడ దానికి సపోర్ట్గా మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ చాలామంది డాక్టర్ల గ్రౌండ్లో కూడా వచ్చారు. తప్పకుండా ఈ కార్యక్రమం విజయవంతం కావాలి. అలాగే మళ్ళీ రాబో కాలంలో కూడా డాక్టర్ల ముందుకు వచ్చి, నకిరేకల్ లాంటి టీమ్స్ ముందుకు వచ్చి ఈ యొక్క క్రీడలను ప్రోత్సహించాలని చెప్పి, దానికి సపోర్టింగ్ స్టాఫ్గా చాలామంది మాకు మెడికల్ రిప్రజెంటేటివ్ కూడా ఇక్కడ మరి సపోర్ట్గా ఉన్నారు. సో ఇది ఖచ్చితంగా దిగ్విజయం అవుతుందని చెప్పేసి మరొకసారి ఈ యొక్క DPL 25 grand success అనేందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను.